హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి సాదర స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం nineteen sixty two super duper hit Telugu cinema Gundamma Katha, మరి ఈ సినిమాను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి మనం వీడియోలోకి వెళ్ళకముందు చిన్న విజ్ఞప్తి. ఇంకా మన Sahithi Kala Yatra Fest ఛానల్కి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు మీలో చూస్తూ ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా వీడియో చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ మరి ఈ వీడియోని ఈరోజు ప్రారంభించుకుందాం. Please like and subscribe. Gundamma Katha పంతొమ్మిది వందల అరవై రెండు తెలుగు సినిమా. గుండమ్మ కథ కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వంలో పంతొమ్మిది వందల అరవై రెండులో విజయవాహిని సంస్థ నిర్మించిన చిత్రం ఇది. ఇందులో సూర్యకాంతం గారు, ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎస్వి రంగారావు గారు, సావిత్రి గారు, జమున గారు ప్రధాన పాత్రలు పోషించారు. చక్రపాణి గారు, డివి నరసరాజు గారు ఈ చిత్రానికి రచయితలు. ఈ చిత్రంలో పాటలన్నీ పింగళి గారు రాయగా ఘంటసాల గారు సంగీతాన్ని అందించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో కన్నడంలో విఠలాచార్య తీసిన మనే తుంబిద హోణ్ణు అనే చిత్రానికి ఇది పునర్నిర్మాణం. కథలో షేక్స్పియర్ రాసిన the taming of the shrew అనే నాటకంలోని కొన్ని పాత్రల చిత్రణను వాడుకుంటూ తెలుగు సాంప్రదాయం ప్రకారం కొన్ని మార్పులు చేశారు. అప్పటిదాకా పౌరాణిక చిత్రాలకే దర్శకత్వం వహించిన కామేశ్వరరావు ఈ సినిమాతో మొదటిసారిగా సాంఘిక చిత్రాన్ని తీశారు. అప్పటిలో ఇది అగ్రశ్రేణి నటులతో నిర్మించిన మల్టీ స్టారర్. కానీ గుండమ్మ కథ అనే సూర్యకాంతం పాత్ర పేరు మీద సినిమా పేరు పెట్టడమే గొప్ప వైవిధ్యం అని విశ్లేషకులు ప్రస్తావిస్తారు. హాస్యం, సంగీతం ఈ చిత్రానికి విజయాన్ని సమకూర్చాయి. ఇక ఈ సినిమా ఇతివృత్తం తెలుసుకుందాం. గుండమ్మ అనగా సూర్యకాంతం గారు భర్త చనిపోయిన ఇల్లాలు. ఆమెకు గయ్యాళిగా ఊళ్ళో పేరుంటుంది. ఆమె సవతి కూతురు లక్ష్మి అనగా సావిత్రి గారు, స్వంత కూతురు సరోజ అనగా జమున గారు, కొడుకు హరనాథ్ గారు ఉంటారు. ఇంటి చాకిరీ మొత్తం లక్ష్మి మీదే పడితే సరోజ మాత్రం ఏ పని పాటలు రా రాకుండా పెంకిగా తయారవుతుంది. లక్ష్మికి ఎవరైనా వెనుక ముందు లేని పనివాడికి ఇచ్చి చేసి ఇంట్లో శాశ్వతంగా ఇద్దరిని పనివాళ్లలా ఉంచాలని సరోజకు బాగా డబ్బున్న చదువుకున్న వ్యక్తినిచ్చి పెళ్లి చేసి ఇల్లరకం తెచ్చుకోవాలని గుండమ్మ ఆలోచన. సరోజకు గుండమ్మ పెళ్లి చేయాలని ప్రయత్నించినప్పుడల్లా ఆమె తమ్ముడు వరసయ్యే గంటయ్య అనగా రమణారెడ్డి గారు పెళ్లి చెడగొడుతూ ఉంటాడు. ఎలాగైనా హత్య చేసి జైల్లో ఉన్న తన కొడుకు అనగా రాజనాల గారిని విడుదలయ్యాక అతనికి ఇచ్చి చేయాలని అతని పథకం. పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా ఒక జమీందారు రామభద్రయ్య అనగా ఎస్వి రంగారావు గారు ఇద్దరు కొడుకులకు గుండమ్మ ఇద్దరు కూతుళ్లను ఇచ్చి పెళ్లి చేయవచ్చునన్న సంబంధం వస్తుంది. రామభద్రయ్య చనిపోయిన తన స్నేహితుడి కుటుంబమేనని తెలియడంతో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చి ఆ ఇంటి పరిస్థితి అర్థం చేసుకుంటాడు. లక్ష్మిని పెద్ద కొడుక్కి చేసుకోవాలంటే గుండమ్మ ఒప్పుకోదని, మరోవైపు సరోజుకున్న పెంకితనం, బద్ధకం తల్లి పెంపకం లోపల వల్ల లోపం వల్ల వచ్చినవేనని, పిల్ల మాత్రం మంచిదేనని అంచనా వేస్తాడు. ఇలా ఇద్దరు తన కొడుకులకు సరిపోయే పెళ్లి కూతుళ్లే అయినా గుండమ్మ గంటయ్య ఈ పెళ్ళిళ్ళు పడనివ్వరనే ఆలోచనతో తన కొడుకులు ఆంజనేయ ప్రసాద్ అనగా ఎన్టీ రామారావు గారు, రాజా అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు వారిని పిలిచి పరిస్థితులు వివరిస్తారు. పథకం ప్రకారము పెద్ద కొడుకు ఆంజనేయ ప్రసాద్ అంజిగా గంటయ్య ద్వారా గుండమ్మ ఇంట్లో పనివాడిగా చేరి లక్ష్మిని మంచి మనసున్నవాడిగా ఆకర్షిస్తాడు. గుండమ్మకు కొడుకు హరనాథ్ గారు ప్రేమిస్తున్న అమ్మాయి ఎల్ విజయలక్ష్మి గారికి అన్నయ్యగా రాజా ప్రవేశించి సరోజను ఆకట్టుకుంటాడు. సరోజ మంకుపట్టు పట్టుకు తోడు అతను ఆస్తిపరుడేనని, రామభద్రయ్య కొడుకని అంజీ ద్వారా తెలియడంతో గుండమ్మ పెళ్లికి అంగీకరిస్తుంది. కానీ ఆమె కన్నా పెద్దదైన గుండమ్మ లక్ష్మి పెళ్లి సంగతి ఏం చేయాలన్న ఆలోచన వస్తుంది. అదే సమయానికి అంజీ తనకు పెళ్లి చేయకపోతే పని చేయనని మొండికేసి తనకు లక్ష్మినిచ్చి పెళ్లి చేయమని అంజీ ఇచ్చిన సలహా నచ్చి అంజికి తన సవతి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసేస్తుంది. అలానే తన స్వంత కూతుర్ని రాజాకు ఇచ్చి చేస్తుంది. రాజా తాను దుర్వ్యసనాలకు బానిసనని, దొంగనని, ఆస్తిపాస్తులు లేనివాడినని కొత్త నాటకం మొదలు పెడతారు. ఇంతలో రాజా తప్ప తాగి అల్లరి చేస్తుంటే అదుపు చేయబోగా సరోజ గుండమ్మ తిట్టారన్న వంకపెట్టి అంజి భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. రాజా కూడా అలిగినట్టు నటించి తన భార్య సరోజను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అంజీ సమస్య తీరిపోవడంతో నేరుగా తన బంగ్లాకే తీసుకుపోయి తానెవరో చెప్పేస్తాడు. కానీ భార్య బద్దకస్తురాలు కావడంతో ఆమెను సరిచేసుకునేందుకు రాజా మాత్రం తమ తోటలోనే ఓ పనివాడిగా తోటలోని ఇంట్లో ఉంటాడు. కష్టపడి స్వతంత్రంగా జీవించడంలోని తృప్తి, ఉన్న దాంట్లో సర్దుకోవడం వంటివి అనుభవంలోకి తెస్తాడు. మరోవైపు గుండమ్మ కొడుకు తల్లిని లెక్కించకుండా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకువస్తాడు. గుండమ్మ కోడలి దూరపు బంధువు దుర్గమ్మ అనగా ఛాయాదేవి గారు ఆ చుట్టరికం అడ్డు పెట్టుకుని గుండమ్మ ఇంట్లో చేరుతుంది. ఇల్లు దోచేస్తూ గుండమ్మ మీదే దొంగతనం నేరం వేసి ఆమె కొడుకు కోడలు ముందు దొంగన చేస్తుంది. గంటయ్య కొడుకు జైలు నుంచి విడుదలై వచ్చి దుర్గమ్మ దొంగ సొమ్ములో వాటా కోసం గుండమ్మ పైన ఆమె ఇంట్లోనే రౌడీయిజం చే చేస్తాడు. ఇంతలో అంజీ లక్ష్మి వచ్చి స్వంత ఇంట్లోనే అనాథలా బ్రతుకుతున్న గుండమ్మని కాపాడి సమస్యగా తయారైన గంటయ్య కొడుకుని దుర్గమ్మని తరిమేస్తారు. రాజా గారెలు కావాలని మరో నాటకం ఆడగా అందుకు అవసరమైనంత జీతాన్ని యజమాని నుంచి తీసుకునేందుకు పంపుతాడు. యజమానిగా తనను ఒకసారి తన కొడుక్కి చూసుకోవడానికి వచ్చిన రామభద్రయ్య ఉండడం, అతను తనను తన భర్తను అవమానిస్తుంటే తక్షణం అక్కడ ఉండనని బయలుదేరుతుంది. ఇంతలో తన అక్క ఆమె భర్త అంజి అక్కడ కారులో కనిపించి జరిగినదంతా చెప్తారు. తమ యజమాని రామభద్రయ్యే తమ మామయ్య అని తెలుస్తుంది. గుండమ్మ కూడా వారింటికి రావడం, అందరిలో ఇల్లరికానికి విరుగుడుగా అల్లుడిరకాన్ని తీసుకువస్తానని అంజి చమత్కరించడంతో కథ ముగుస్తుంది. మరి గుండమ్మ కథలో నాగేశ్వరరావు గారు, రంగారావు గారు, రామారావు గారు ప్రధాన పాత్రల్లో నటించారు. గుండమ్మ కథ దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు గారు, రచన చక్రపాణి, స్క్రీన్ ప్లే డివి నరసరాజు గారు, మాటలు పింగళి నాగేంద్రరావు గారు పాటలు రచించారు. ఈ చిత్రానికి నిర్మాత బి నాగిరెడ్డి మరియు చక్రపాణి. ఈ చిత్రంలో తారాగణం నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వి రంగారావు గారు మరియు సూర్యకాంతం గారు.
ఛాయాగ్రహణం మార్కస్ బార్ట్లీ గారు, సంగీతం ఘంటసాల గారు, నిర్మాణ సంస్థ విజయ ప్రొడక్షన్స్. విడుదల తేదీ జూన్ ఏడవ తేదీ పంతొమ్మిది వందల అరవై రెండు. సినిమా నిడివి నూట అరవై ఆరు నిమిషాలు. భాష తెలుగు భాష. ఇక ఈ సినిమాలో పూర్తి నటవర్గం చూద్దాం. శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు, శ్రీమతి సావిత్రి గారు, శ్రీ అల్లు రామలింగయ్య గారు, శ్రీమతి జమున గారు, ఎస్వి రంగారావు గారు, సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు, రమణారెడ్డి గారు, పి హేమలత గారు, హరనాథ్ గారు, ఎల్ విజయలక్ష్మి గారు, ముక్కామల గారు, ఋష్యాంద్రమణి గారు, రాజనాల గారు, బొడ్డపాటి గారు. ఇక ఈ సినిమా నిర్మాణం తెలుసుకుందాం. ఇది ఏ విధంగా డెవలప్మెంట్ అయిందో ఈ స్టోరీ, దీని అభివృద్ధి గురించి తెలుసుకుందాం. జానపద బ్రహ్మగా పేరొందిన విఠలాచార్య కన్నడంలో మనే తుంబిద హొన్ను పేరిట కుటుంబ కథా చిత్రాన్ని తెరకెక్కించారు. చిత్ర నిర్మాణానికి విఠలాచార్య నిర్మాత, వాహిని స్టూడియోస్ అధినేత బి నాగిరెడ్డి సహకారం పొందారు. ఆ కృతజ్ఞతతో నాగిరెడ్డి అడగగానే సినిమా హక్కుల్ని విఠలాచార్య ఆయనకి ఇచ్చేశారు. మనే తుంబిద హోణ్ణు సినిమాలో గుండమ్మ అనే గయ్యాళికి నోరు మెదపలేని భర్త ఉంటాడు. ఆమె తన సవతి కూతుర్ని ఓ పిచ్చివాడికి ఇచ్చి పెళ్లి చేస్తుంది. ఆ విషయం తెలిసిన సవతి కూతురు మేనమామ గుండమ్మపై పగపడతాడు. అతను గుండమ్మ స్వంత కూతురికి నేరాలకు అలవాటు పడ్డ జైలు పక్షికి ఇచ్చి పెళ్లి జరిగేలా పథకం ప్రకారం చేయిస్తాడు. ఇలా సాగుతుంది ఆ సినిమా. అయితే ఇందులో గుండమ్మ కుటుంబ వ్యవహారాలు నాటకీయంగా సాగుతూ నాగిరెడ్డికి చాలా తమాషాగా అనిపించాయి. విజయ ప్రొడక్షన్స్ చరిత్రలోనే తొలి రీమేక్ చేయడానికి అందుకే సిద్ధపడ్డాడు. కథలో చిన్న చిన్న మార్పులు చేసి డివి నరసరాజుతో ట్రీట్మెంట్ మాటలు రాయించేశారు నాగిరెడ్డి. సినిమాకు దర్శకునిగా నాగిరెడ్డి సోదరుడు బిఎన్ రెడ్డిని మొదట అనుకున్నారు. అయితే బిఎన్ రెడ్డి కళాత్మక చిత్రాల తరహా దర్శకుడు కావడము, ఇది ఆయన తరహా సినిమా కాకపోవడంతో పాటు బిఎన్ రెడ్డి లాంటి అగ్ర దర్శకుడు ఓ రీమేక్ సినిమా చేస్తే బాగోదన్న అనుమానం రావడంతో నాగిరెడ్డి వేరే దర్శకునితో చేయిద్దాం అనుకున్నారు. ఆ విధంగా ఆయన నిర్ణయించుకున్నారు. పి పుల్లయ్య దర్శకత్వం వహిస్తే బాగుంటుందని ఆయనకు నరసరాజు సిద్ధం చేసిన డైలాగ్ వద్ద డైలాగ్ వెర్షన్ ఆయనకు పంపాడు. అది చదివిన పుల్లయ్య ఈ కథ ట్రీట్మెంట్ నాకు నచ్చలేదు అని చెప్పి ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. దాంతో సినిమా నిర్మాణం మళ్ళీ వెనుకబడింది. ఈ స్క్రిప్టు తన సన్నిహితుడు, సహనిర్మాత, రచయిత అయిన చక్రపాణికి ఇచ్చాడు నాగిరెడ్డి గారు. చక్రపాణికి వికలాంగులు, పిచ్చివాళ్లతో హాస్యం చేస్తూ సీన్లు నడపడం అంతగా నచ్చదు. దాంతో హీరో పిచ్చివాడు కావడమే ప్రధానమైన పాయింట్ అయినా ఈ సినిమా స్క్రిప్టు ఆయనకు నచ్చలేదు. కానీ గుండమ్మ కుటుంబ వ్యవహారాలు, ఆ పాత్రలు బాగా నచ్చిన నాగిరెడ్డి మాత్రం ఎలాగైనా సినిమా తీయాల్సిందేనన్న పట్టుదలతో ఉన్నాడు. దాంతో నాగిరెడ్డి సారీ దాంతో చక్రపాణి గారు మొత్తం స్క్రిప్టును తిరగరాసే పనిలో పడ్డారు. విలియం షేక్స్పియర్ రాసిన the taming of the shrew నాటకంలో కథానాయకుల పాత్రలను, వారి స్వభావాలను ఆధారం చేసుకుని చక్రపాణి కథను తిరగరాశారు. సినిమాకు దర్శకునిగా చివరకు కమలాకర కామేశ్వరరావుని ఎంచుకున్నారు నాగిరెడ్డి. తర్వాత చక్రపాణి తిరగరాసిన కథకు ట్రీట్మెంట్, సీనిక్ ఆర్డర్ కోసం కథా చర్చలకు చక్రపాణితో కమలాకర కామేశ్వరరావు మరియు డివి నరసరా నరసరాజు గారు కూర్చున్నారు. ఆ చర్చలో భాగంగా అప్పటి వరకు ఉన్న గుండమ్మ భర్తను తీసేసి గుండమ్మను వైధవ్యం అనుభవిస్తున్న దానిగా చూపిద్దామని నిర్ణయించారు చక్రపాణి. అయితే కళకళలాడుతూ నగలతో, పసుపు కుంకుమలతో గుండమ్మను చూపిద్దామనుకున్న దర్శకుడు కామేశ్వరరావు ఆశాభంగం చెందిన కథకు ఉపయోగపడని, కథలో మలుపులకు కారణం కాని పాత్ర వ్యర్థమన్న దృష్టితో పెళ్ళానికి సమాధానం చెప్పలేని వాడు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, ఆ పాత్ర మన కథకు అనవసరం అంటూ తేల్చి పాత్రను తొలగించేశాడు చక్రపాణి. మిగతా గుండమ్మ కుటుంబాన్నంతా యథాతథంగా తీసుకున్నారు. ఇక ఈ చిత్రానికి నటీనటుల ఎంపిక ఏ విధంగా జరిగిందో చూద్దాం. నటీనటుల ఎంపిక. సినిమా కథనే చక్రపాణి తిరగరాసిన తరువాత మాటల రచయిత నరసరాజు, దర్శకుడు కామేశ్వరరావు గారు, స్క్రీన్ ప్లే రచయిత చక్రపాణిల మధ్య జరిగిన కథా చర్చల్లో నటీనటుల ఎంపిక జరిగింది. ఆ చర్చల్లోనే వెంటనే ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావులను కూడా తీసుకుందామని నిర్ణయించుకున్నారు. సినిమా అనుకున్న నాడే గుండమ్మ పాత్రకు సూర్యకాంతం అయితేనే సరిపోతారని భావించారు. గుండమ్మ నిజానికి తెలుగు పేరు కాదు, కన్నడ పేరు. కన్నడంలోనే ఈ సినిమా మాతృకలో ఓ పాత్ర పేరు గుండమ్మ అన్నమాట. కథను తిరగరాసే క్రమంలో ఆ గుండమ్మ పాత్రను ప్రధాన పాత్రగా చేసుకున్నారు. ఆ పాత్ర ఆ పాత్రకు ఏ పేరు పెట్టాలని తర్జన భర్జనలు పడుతుంటే మరో పేరు ఎందుకు, గుండమ్మ అన్న పేరే పెట్టేద్దామని నిర్ణయించారు చక్రపాణి గారు. అంత కీలకమైన పాత్రకి పెట్టే పేరు తెలుగు పేరు కాకపోవడము తెలుగు పేరు కాకపోవడమా అన్న సందేహాన్ని చిత్ర బృందం వ్యక్తం చేస్తే, ఇందులో ఏముంది, పెడితే అదే తెలుగు పేరు అవుతుంది అని కొట్టి పారేసి గుండమ్మ అన్న పేరు ఖాయం చేసేశారు. సినిమాలో నటించిన ఇద్దరు నాయకులు ఎన్టీఆర్, ఎ.అన్.ఆర్ అప్పటికే తెలుగు సినిమా పరిశ్రమలో టాప్ హీరోలు. సినిమా విడుదల సమయంలో టైటిల్స్లో ఎవరి పేరు ముందు వేయాలి, ఎవరి పేరు తర్వాత వేయాలి వంటి సందేహాలు వచ్చాయి. అయితే దీన్ని పరిష్కరించేందుకు అసలు తెరపై పేర్లే వేయకుండా ఫోటోలు చూపించాలని నిర్ణయించుకున్నారు. మొదట ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు, జమున గారు, ఎస్వి రంగారావు గారుల ఫోటోలు ఒకేసారి తెరపై వేసి తెర తర్వాత ఒకేసారి సూర్యకాంతం, ఛాయాదేవి, రమణారెడ్డి, హరనాథ్, ఎల్ విజయలక్ష్మిల ఫోటోలు వేశారు. ఇక ఈ చిత్రం చిత్రీకరణ గురించి తెలుసుకుందాం. చిత్రీకరణ గుండమ్మ కథ సినిమాని విజయ నిర్మాతలకు చెందిన వాహిని స్టూడియోస్లో నిర్మించారు. సినిమాకు డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా మార్కస్ బార్ట్లే వ్యవహరించారు. చిత్రీకరణలో అవసరమైన సెట్లను కళాదర్శకులుగా వ్యవహరించిన గోఖలే, కళాధర్ వేశారు. Makeup M Peethambaram, T V Bhaktavatsalam వేశారు. సినిమాలో ముఖ్య పాత్రలు చేసిన ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు, సూర్యకాంతం గారు తదితరులు పరిశ్రమలో చాలా బిజీ ఆర్టిస్టులు. వీళ్ళందరిపై ఒకేసారి షూటింగ్ చేయాలంటే వాళ్ళ డేట్స్ కలిసేవి కాదు. కాల్ షీట్స్ సమస్య వల్ల అలాంటి సన్నివేశాల వరకు అలా కుదిరిన కొన్ని డేట్ డేట్లలో మిగతా సినిమాలు కొన్ని డేట్లలో తీసి మిగతా సినిమాను వేరే పద్ధతిలో తెరకెక్కించారు. ఏ షాట్ ఎవరెవరి కాంబినేషన్లో షాట్ తీయాలన్నా సమస్య లేకుండా బౌండ్ స్క్రిప్ట్ సిద్ధంగా పెట్టుకున్నారు. విజయ వారికి చెందిన వాహిని స్టూడియోలో గుండమ్మ ఇంటి సెట్ వేసి ఉంచారు. రోజు ఉదయం చక్రపాణి ఆఫీస్కు వచ్చేసి రామారావు, సావిత్రి, నాగేశ్వరరావు, ఎస్వీఆర్ మొదలైన నటులకు ఫోన్ చేసేవారు. ఫోన్లో ఆ రోజు వాళ్ళ షెడ్యూల్ ఏంటో కనుక్కొని, ఒకవేళ ఎవరైనా ఈరోజు షూటింగ్కి వెళ్ళాలి అంటే సరేనని తర్వాతి రెండు రోజుల సంగతి తెలుసుకొని ఫోన్ పెట్టేసేవారు. మరెవరైనా ఆ రోజు ఖాళీగా ఉన్నానంటే పిలిపించి వచ్చిన వాళ్ళలో స్క్రిప్ట్ను బట్టి వాళ్ళ మధ్య కాంబినేషన్ సీన్లు చూసుకొని వాళ్ళతో షూటింగ్ చేసేవారు. సినిమాలోనే కోలో కోలో అన్న పాట ఎన్టీఆర్, సావిత్రి, ఎ.అన్.ఆర్ జమున జంటలు పక్కపక్కనే ఉండి పాడుకుంటున్నట్లు చూపించారు. కానీ నలుగురు ఒకేసారి కలిసి చేయనేలేదు. ఎవరి జంట ఎప్పుడు ఖాళీ ఉంటే వారితో అప్పుడు పాటను తీసేశారు. ఎడిటింగ్లో ఆ తేడాలు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. నిర్మాణ అనంతర కార్యక్రమాలు చూద్దాం. సినిమాకు డైరెక్టర్ ఆఫ్ ఆడియోగ్రఫీగా ఏ కృష్ణన్, సౌండ్ ఇంజనీర్గా వి శివరాం వ్యవహరించారు. గుండమ్మ కథను జి కళ్యాణ సుందరం గారు ఎడిటింగ్ చేయగా ఆయనకు సహాయకునిగా డీజీ జైరాం వ్యవహరించారు. సినిమా రీల్ని విజయ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీస్లో ప్రాసెస్ చేశారు. సినిమాలో పలు సన్నివేశాల్లో నటించిన నటులంతా లేకున్నా తిరిగిన వారితో దొరికినట్టుగా తీసేశారు. దాంతో ఆ తేడా తెలియకుండా ఎడిటింగ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక ఈ సినిమా విడుదల గురించి కొద్ది మాటలు చూద్దాం. విడుదల గుండమ్మ కథ. ఈ సినిమా విడుదలైన తేదీ జూన్ ఏడు పం పంతొమ్మిది వందల అరవై రెండు జూన్ ఏడు పంతొమ్మిది వందల అరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా గుండమ్మ కథ సినిమా రిలీజ్ అయింది. ఇంకా ఈ సినిమాపై ఉన్న విమర్శలు చూద్దాం. విమర్శలు సినిమా విడుదలకు ముందే విమర్శలు చెలరేగాయి. సినిమా రిలీజ్ కాక ఇంకా సినిమా రిలీజ్కి ఇంకా పది రోజుల సమయం ఉందనగానే ఎల్వి ప్రసాద్ ఇంట్లో జరిగిన పెళ్లి వేడుకల్లో గుండమ్మ కథను సినిమా గుండమ్మ కథ సినిమాను ప్రదర్శించారు. సినిమా చూసిన సినిమా వర్గాలు సినిమాలో కథే లేదని, సూర్యకాంతం గయ్యాళితనాన్ని సరిగా ఎస్టాబ్లిష్ చేయలేదని విమర్శలు ప్రచారం చేశారు. హరనాథ్, విజయలక్ష్మి చేసిన పాత్రలు అనవసరమని, జమున పాత్ర చిత్రణ సరిగా లేదని మరికొందరు విమర్శించారు. చివరికి విజయవారి నిర్మాణంలో మాయాబజార్ సహా పలు చిత్రాలు తీసిన దర్శకుడు కెవి రెడ్డి సినిమా బాగోలేదని అన్నారు. ప్రీవ్యూ తర్వాత నరసరాజుకు తన అభిప్రాయాన్ని చెప్తూ, అదేం కథండి, కృష్ణా, గుంటూరు జిల్లాల సంపన్న వర్గాల కథలా ఉంది. చక్రపాణి గారే రాయగలరు అలాంటి కథలు. మీరు రాసిన డైలాగులు బాగున్నాయనుకోండి, ఒక్క డైలాగులతోనే పిక్చర్ నడుస్తుందా అన్నారు. సినిమా విడుదలై హౌస్ఫుల్ కలెక్షన్లతో నడుస్తున్నప్పుడు విజయవారి సినిమా పెద్ద నటీనటులు నటించారు. మొదట్లో హౌస్ఫుల్ అవుతాయి, పోగా పోగా చూద్దాం అనేవారు. సినిమా ఘన విజయమని స్థిరపడిపోయాక కూడా ఆయన సమాధాన పడలేదు. ఏంటోనండి, జనం ఎందుకు చూస్తున్నారో అర్థం కావట్లేదు అంటూ గుండమ్మ కథ ప్రస్తావన వచ్చినప్పుడల్లా అనేవారు. స్పందన. సినిమా విడుదల ముందు విమర్శలు రావడంతో విడుదల సమయంలో చిత్రవర్గాలు ఉత్కంఠతో ఎదురుచూశారు. గుండమ్మ కథ ప్రీవ్యూ చూసినప్పుడు ఎన్టీఆర్ నిక్కర్లో తెరపై కనిపించగానే ప్రీవ్యూ చూస్తున్న చిన్నపిల్లలంతా ఒక్క పెట్టున నవ్వారు. అది చూసిన చక్రపాణి ఆ అంచనాతోనే ప్రీవ్యూ అవగానే ఎవరైనా అనుకున్న సినిమా సూపర్ హిట్ అని తేల్చేశారు. ఆయన అంచనాలు నిజం చేస్తూ సినిమా అప్రతిహత విజయాలను సాధించింది. ఇక ఈ సినిమాలో సంభాషణలు చూద్దాం. డివి నరసరాజు గారు పసందైన సంభాషణలు అందించారు. మచ్చుకు కొన్ని: పాలల్లో నీళ్లు కలపకపోతే పెట్రోల్ కలుపుతారా? పాలలో నీళ్లు కలపకపోతే పెట్రోల్ కలుపుతారా? తర్వాతది, ఉన్నోళ్ళంతా ఎదవలైతే మన తెలివికే దివిటీలా వెలిగిపోదు. ఉన్నోళ్ళంతా ఎదవలైతే మన తెలివికేమి దివిటీలా వెలిగిపోదు. ఇక తర్వాత మరొక డైలాగ్, ఆశకు చావు లేదు, ఆశకు చావు లేదు. ఇవి ముఖ్యమైనటువంటి కొన్ని డైలాగ్స్ ఈ సినిమాలో. ఇక సంగీతం గురించి చూద్దాం.
సంగీతం సినిమాకు ఘంటసాల సంగీత దర్శకత్వం వహించారు. అన్ని పాటలు పింగళి నాగేంద్రరావు గారు రాశారు. పాటలకు నృత్య దర్శకత్వం పసుమర్తి కృష్ణమూర్తిగా వహించారు. ఘంటసాల, పి సుశీల గారు, పి లీల గారు పాటలు ఆలపించారు. ఫ్రెండ్స్, మరి ఈ చిత్రంలోనే ముఖ్యమైనటువంటి పాటలు చూద్దాము. పాట ఎంత హాయి ఈ రేయి ఎంత మధుర మీ హాయి. ఇది ఈ పాటను రచించిన వారు పింగళి నాగేంద్రరావు గారు, దీని రచయిత. సంగీతం ఘంటసాల గారు, గాయకులు ఘంటసాల మరియు సుశీల గారు. తర్వాత పాట కోలో కోలో ఎన్న కోలో నాసామి కోమలిద్దరు మాంచి జోడు. ఈ పాట రచయిత శ్రీ పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు మరియు గాయకులు ఘంటసాల మరియు పి సుశీల. ఇక తర్వాత పాట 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 చూద్దాం. ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఏలనో కులుకులుకు చెలి చెంతనుండగా వేరే స్వర్గము ఏలనో అనే పాట. ఇది పింగళి నాగేంద్రరావు గారు ఈ పాట రచయిత, సంగీతం ఘంటసాల గారు, గాయకులు ఘంటసాల మరియు పి సుశీల గారు. తర్వాత పాట మౌనముగాని మనసు పాడిన వేణుగానమును వింటిలే తెలుపక తెలిపే అనురాగము నీ కనుల నే కనుగొంటిలే. ఈ పాట రచయిత శ్రీ పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు అందించారు, గాయకులు ఘంటసాల గారు. ఇంకా తర్వాత పాట లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఈ పాట ఎంతో హిట్ సాంగ్ కదండి. మరి ఇది ఈ పాట నేటికి కూడా మనందరి నోళ్ళలో ఉంటూ ఉంటుంది. ఈ పాట రచయిత రచయిత కూడా పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు, గాయకులు ఘంట ఘంటసాల గారు. తర్వాత పాట వేషము మార్చెను భాషను మార్చెను మోసము నేర్చెను అసలు తానే మారెను. ఈ పాట రచయిత శ్రీ పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు, గాయకులు ఘంటసాల మరియు పి లీలా గారు.
తర్వాత పాట సన్నగ వీచే చల్లగాలికి కనులు మూసిన కలలాయే, తెల్లని వెన్నెల పానుపుపై ఆ కలలో వింతలు కననాయే. ఈ పాట రచయిత పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు, గాయకులు పి సుశీల గారు. తర్వాత పాట చివరి పాట ఇది. అలిగిన వేళనే చూడాలి గోకుల కృష్ణుని అందాలు, రుసరుసలాడే చూపులతోనే ముసిముసి నవ్వుల చందాలు. ఈ పాట రచయిత శ్రీ పింగళి నాగేంద్రరావు గారు, సంగీతం ఘంటసాల గారు మరియు గాయకులు పి సుశీల గారు. ఫ్రెండ్స్, మరి ఈ మధుర గీతాలు మీరు కూడా అనేక సార్లు వినే ఉంటారు. మరి మనము అరవై వసంతాల గుండమ్మ కథ సూపర్ డూపర్ హిట్ చిత్రం ఈ ఆసక్తికర విషయాలు పంతొమ్మిది వందల అరవై రెండవ నాటి చిత్రం ఎన్నో మరి చక్కని విషయాలు ఆసక్తికరంగా మనం ఈరోజు తెలుసుకున్నాం. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. ఇలాంటి అనేక చక్కటి వీడియోస్ డైలీ మేము అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. ఇవి మీరు వినాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. Please like and subscribe. Thank you for watching. నమస్తే.